నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 118. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పని కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తేజ్ సంజనాని తీసుకుని ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తాడు. సంజన అయోమయంగా తేజ్ వైపు చూస్తూ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అనగానే, పాపం చాలా బాధలో ఉన్నావు కదా, కొంచెం సేపు కూల్ చేద్దామని, ఇష్టం లేకపోతే వెళ్ళిపోదామని తేజ్ వెనక్కి అడుగు వేయగానే వద్దు వెళ్దామని సంజన చిన్నగా అంటుంది. ఇంకా ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. తేజ్ సంజనాకి నచ్చిన ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇస్తాడు. తర్వాత తేజ్ చిన్నగా సంజన చేతిని పట్టుకోగానే సంజన ఒక్కసారిగా ఉలిక్కిపడి తేజ్ వైపు చూస్తుంది. I'm sorry Sanjana, ఇన్ని రోజులు నిన్ను నేను చాలా ఏడిపించాను. చిన్నప్పటి నుండి నువ్వు నేను మాట్లాడుకోవడం కన్నా పోట్లాడుకోవడమే ఎక్కువ. ఆంటీలాగే నువ్వు కూడా డబ్బుని ప్రేమిస్తావని, నీకు మిడిల్ క్లాస్ వాళ్ళంటే ఇష్టం ఉండదు అని అనుకున్నాను. కానీ నీ మనసేంటో ఈరోజే అర్థమైంది సంజన. నిజంగా నీలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. ఆంటీ చేసిన మోసానికి ఆస్తి మొత్తం అను పేరు మీద రాయమన్నావు చూడు, నిజంగా ఆ క్షణం నిన్ను చూడగానే అనిపించింది, ఇంతకాలం ఇంత మంచి అమ్మాయినా నేను బాధ పెట్టింది అని. I'm sorry అని తేజ్ చెప్పగానే సంజన ఆశ్చర్యంగా తేజ్ వైపు చూస్తుంది. చూడు, ఇప్పటి వరకు జరిగిందంతా వదిలేద్దాం. ఇప్పటి నుండి నేను నీకు బెస్ట్ ఫ్రెండ్ని, నీకు ఇక్కడ ఎవరూ లేరు అని అనుకోకు. కొంచెం ప్రేమ్ అనుని మీ అమ్మని మార్చే ప్రయత్నంలో ఉన్నారు. సో అందుకు ఈ టైంలో ప్రేమ్ నీ గురించి ఎక్కువ ఆలోచించకపోవచ్చు. కానీ నీకు ఏం అవసరమున్నా వెంటనే నాకు కాల్ చెయ్యి, నిమిషంలో నీ ముందుంటాను. నువ్వెక్కడికి వెళ్ళాలి అన్నా, నీకు ఏం తినాలి అన్నా, ఏం చూడాలి అన్నా నాకు ఒక్క ఫోన్ చెయ్యి, వెంటనే నీకు నచ్చిన ప్లేస్కి నేను తీసుకుని వెళ్తాను అని తేజ్ చెప్తుంటే సంజన ఇంకా అలాగే తేజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఓయ్, నేను ఇన్ని మాట్లాడుతుంటే సమాధానం చెప్పవేంటి? నా ఫ్రెండ్షిప్ని యాక్సెప్ట్ చేస్తున్నావా లేదా అని తేజ్ అడగగానే సంజన నార్మల్ అయ్యి చిన్నగా నవ్వగానే, హమ్మయ్య మొత్తానికి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది, ఇప్పటి నుండి మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని తేజ్ సంజన చేతికి షేక్ హ్యాండ్ ఇవ్వగానే సంజన కూడా చిన్నగా నవ్వుతూ తేజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా ఐస్ క్రీమ్ రాగానే ఇద్దరు కూడా చిన్నప్పటి నుండి వాళ్ళిద్దరి మధ్య జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు.
రామ్ స్వీట్ తిన్న తర్వాత సోఫాలో కూర్చుని, హమ్మయ్య ఇప్పుడు కొంచెం బాగుంది. ఇంతకీ ఈ మేడం గారు కిచెన్లోకి వెళ్ళారు, ఏం చేస్తుందో ఏంటో అని రామ్ నెమ్మదిగా కిచెన్లోకి అడుగు పెడతాడు. వర్ష కుకింగ్ చేయడానికి వెజిటేబుల్స్ తీసి అన్నీ పక్కన పెడుతూ ఉండగా రామ్ నెమ్మదిగా వెళ్ళి వర్షాని వెనుక నుండి హగ్ చేసుకుని వర్ష అని పిలవగానే ఏంటి అని వర్ష కొంచెం కోపంగా అంటుంది. అబ్బా రాక్షసి, కొంచెం ప్రేమగా మాట్లాడొచ్చు కదా, ఇంతకీ ఏం చేస్తున్నావు అని రామ్ తన చేతిని వర్ష నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి చీర చెంగులో నుండి వర్ష నడుముని పట్టుకోగానే వర్ష ఒక క్షణం పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. రామ్ వర్ష మెడవంపులో తన పెదవులను నిలిపి నేను నీకు హెల్ప్ చేయనా అని చిన్నగా వర్షాని కిస్ చేస్తూ మాట్లాడుతుంటే వర్ష టక్కున కళ్ళు ఒప్పించేసి ఇదేంటి నేను ఇలా అయిపోతున్నాను అని మనసులో అనుకుంటూ వెంటనే రామ్ని దూరంగా తోసేస్తుంది. రామ్ వర్ష వైపు చూస్తూ, అనుకున్నాను ఇంతసేపు తమ నన్ను పట్టుకొనివ్వడమే చాలా గ్రేటు, ఇంతకీ ఏం చేస్తున్నావు అని రామ్ నవ్వుతూ అంటుంటే వర్ష తన టెన్షన్ తగ్గించుకుని అప్పుడు రామ్ వైపు చూస్తూ ఏం చేస్తాను, లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పగానే అవునా, అయితే ఈరోజు మా శ్రీమతి గారు రెస్ట్ తీసుకోండి, నా భార్య కోసం నేనే కుకింగ్ చేస్తాను అని రామ్ వెంటనే వర్ష నడుం పట్టుకుని పక్కనే ఉన్న కిచెన్ గాస్కెట్ మీద కూర్చోబెట్టగానే వర్ష ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తుంది. నువ్వు నా కోసం కుకింగ్ చేస్తావా అని వర్ష ఆశ్చర్యంగా అంటుంటే అవును, ఇందులో వింతేముంది, నాకు కుకింగ్ చేయడం వచ్చు కదా అని రామ్ నవ్వుతూ తనకి కావలసిన ఐటమ్స్ అన్ని తీసుకుని పక్కన పెట్టుకుంటుంటే వర్షకి అప్పుడు గుర్తుకొస్తుంది రామ్ ఆనుకి కుకింగ్ రాదు అని తను నేర్చుకున్నానని చెప్పడం. హో మర్చిపోయా, తమరు అను కోసం కుకింగ్ నేర్చుకున్నారు కదా, పాపం అనుకి తినే అదృష్టమని వర్ష అనగానే వెంటనే రామ్ వర్ష వైపు తిరిగి రెండు చేతులు జోడిస్తూ, అమ్మా తల్లి, నాకు బుద్ధి లేక ఆ రోజు నీతో అలా చెప్పాను. నిజానికి నాకు కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి అమ్మ కుకింగ్ చేస్తూ ఉంటే నేను పక్కనే ఉండేవాడిని. అలా అమ్మ కుకింగ్ చేస్తూ ఉండటం చూసి నెమ్మదిగా నేను కూడా నేర్చుకున్నాను. ఇంకా ఆనుకి కుకింగ్ రాదని తెలిసి నాకెలాగో కుకింగ్ వచ్చు కాబట్టి తన కోసం నేర్చుకున్నానని నోరు జారి నీ దగ్గర మాట్లాడాను. అంతే తప్ప నాకు చిన్నప్పటి నుండి కుకింగ్ వచ్చు. ఇలా ప్రతిసారి నువ్వు అను మాట ఎత్తకే తల్లి. నేను కుకింగ్ చేసేది నా భార్య కోసం అంతే. నా భార్య అంటే నువ్వే. దయచేసి ఇంకా అయిపోయిన గతాన్ని తవ్వకే తల్లి అని రామ్ భయంగా అంటుంటే వర్ష చిన్నగా తనలో తనే నవ్వుకుంటుంది. సర్లే, నీకోసం ఏం చేయమంటావు అని రామ్ అడుగుతుంటే వర్ష ఒక క్షణం ఆలోచించి బిర్యానీ చేయని నవ్వుతూ చెప్పగానే అలాగే మేడం గారు ఇప్పుడే వస్తానని చెప్పి రామ్ బయటకు వెళ్ళి అక్కడున్న సెక్యూరిటీతో చికెన్ తీసుకురమ్మని చెప్తాడు. వర్షకి మాత్రం తన మనసంతా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి తను అంతగా ఏ సంతోషం నోచుకోలేదు. కానీ రామ్ తన కోసం కుకింగ్ చేయడం, అది కూడా తనకిష్టమైనది అడగటం, తనతో ఉండే తీరు ప్రతిదీ వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రామ్ తనతో అంతలా మాట్లాడుతుంటే వర్షకి తన లైఫ్లో ఇంతకంటే ఇంకేమీ వద్దు అన్నట్టు అనిపిస్తుంది. అలాగే చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో తన బుగ్గపై పడిన పెదవుల స్పర్శకి వర్ష అదిరిపడి పక్కకి చూసేసరికి నేనే ఎందుకంత కంగారు పడుతున్నావు అని రామ్ నవ్వుతూ అంటుంటే నిన్ను అని వర్ష రామ్ షోల్డర్పై కొడుతుంటే వర్ష తెలియక అడుగుతున్నాను, ఇంతకాలం నేను చూసిన వర్షవి నువ్వేనా అని రామ్ తన నవ్వుని ఆపుకుంటూ అడుగుతుంటే నాకు కూడా అదే డౌట్ వచ్చింది, ఇంతకాలం నేను చూసిన రామ్ నువ్వేనా అని వర్ష కూడా చిన్నగా నవ్వుతూ అంటుంటే అమ్మ తల్లి మళ్ళీ మొదలు పెట్టావా, చూడు నేను ఒక్కసారి నా అని అనుకుంటే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాను. నా లైఫ్లో నేను నా అని అనుకున్నది నిన్ను మాత్రమే. అందుకే నీ విషయంలో నేను చాలా వరకు నా లిమిట్ క్రాస్ చేస్తూనే ఉన్నాను, ఇంకా ముందు ముందు క్రాస్ చేస్తూనే ఉంటాను. ఆయన రేపు నైటు మన కార్యం ఉంది కదా అని రామ్ చిన్నగా సిగ్గుపడుతూ మాట్లాడుతుంటే రామ్ నువ్వు కూడా సిగ్గుపడతావా అని వర్ష ఆశ్చర్యంగా అడుగుతుంది. హలో ఏమైంది, మీ అమ్మాయిలు మాత్రమే సిగ్గుపడాలా ఏంటి, మాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి. రేపు నైట్ కోసం నేను ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా అని రామ్ అంటుంటే అవును నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను అని వర్ష కూడా అనగానే నిజంగానా అని రామ్ ఆశ్చర్యంగా అంటాడు. అవును రామ్, నేను కూడా రేపటి కోసం చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను. రేపు నైట్ నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను అని వర్ష అంటుంటే అమ్మ తల్లి మళ్ళీ ఏం బాంబు పేల్చిపోతున్నావు, ఇదిగో ముందే చెప్తున్నాను, నేను నీపై చాలా హోప్స్ పెట్టుకున్నాను, అనవసరంగా వాటిని స్పాయిల్ చేయకు. నాకు నువ్వు కావాలి వర్ష, లైఫ్ లాంగ్. ఇంతకంటే నేను ఏమీ చెప్పలేను. నువ్వు నేను, మనకి పుట్టే పిల్లలు, మా అమ్మ నాన్న, ఇదే నా ప్రపంచం. ప్లీజ్ అర్థం చేసుకో అని రామ్ అంటుంటే అయ్యో రామ్ నేనెక్కడ కాదని చెప్పాను చెప్పు. రేపు నీతో ఒక విషయం చెప్తాను, అప్పుడు నువ్వు ఏం చేసినా నేను నో అని చెప్పను అని వర్ష అనగానే నిజంగానా, హమ్మయ్యా మళ్ళీ ఎక్కడ ఏ షాక్ ఇస్తావేమోనని ఒక క్షణం భయపడ్డాను. డెసిషన్ తీసుకోవాల్సింది నేనే కదా. ఈ రామ్ ఎప్పటికీ ఈ వర్ష చేతిని వదలడు. నువ్వు ఏం చెప్పినా కూడా రేపు మనకు కార్యం ఆగదు అని రామ్ నవ్వుతూ అంటుంటే అబ్బో సార్ గారికి చాలా కోరికలున్నాయి, ఇంతకాలం ఎక్కడ దాచారేంటి అని వర్ష నవ్వుతూ అంటుంటే ఎందుకంటే ఇంతకాలం ఈ మేడం గారి గురించి నేను ఆలోచించలేదు కాబట్టి అలాంటి ఆలోచన రాలేదు. ఇప్పుడు ఒక క్షణం కూడా ఈ మేడం గారికి దూరంగా ఉండటం చాలా కష్టం. నేను నీతో ఒక విషయం చెప్పాలి వర్ష అని రామ్ చిన్నగా అంటుంటే వర్ష ఏంటి అని నార్మల్గా అడుగుతుంది. ఇదిగో నేను చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు నన్ను తిట్టకూడదు, నాపై సీరియస్ అవ్వకూడదని రామ్ భయంగా అంటుంటే నేను నిన్ను ఎందుకు తిడతాను చెప్పు, ఇంతకీ నాతో ఏం చెప్పాలి అని వర్ష అర్థం కాక అడుగుతుంటే రామ్ నెమ్మదిగా వర్షకి ఎదురుగా వెళ్ళి నుంచుని వర్ష మెడ చుట్టూ తన రెండు చేతులను వేసి, అంటే ఆ రోజు మనం వైజాగ్కి వెళ్ళినప్పుడు నేను నిన్ను మొదటిసారి కిస్ చేశాను కదా నుదుటిపైన అని అంటుంటే అవును అని వర్ష రామ్ ఏం చెప్తున్నాడో అర్థం కాక అడుగుతుంది. కానీ అది నా ఫస్ట్ కిస్ కాదు అని రామ్ చిన్నగా అంటుంటే, అంటే నువ్వు ఇదివరకే వేరే వాళ్ళని కిస్ చేసావా, ఎవరిని అని వర్ష ఆశ్చర్యంగా అంటూ, అంటే అను అని వర్ష చిన్నగా అనగానే, ఓయ్ నువ్వు ప్రతిసారి ఎక్కడికో వెళ్ళిపోకు, నేను ఎప్పుడూ అనుని అలా చూడలేదు అని రామ్ చెప్పగానే మరి ఎవరిని అని వర్ష అనగానే రామ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని నిన్నే అని చెప్పగానే వర్ష ఒక్కసారిగా బొమ్మలాగా ఉండిపోతుంది. మరి అను తన మనసులో ఉంది అని అనుకున్న రామ్ వర్షాని ఏ టైంలో కిస్ చేస్తుంటాడు? ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి, రేపు తెలుసుకుందాం. పాపం శారద గారు వంటలు చేస్తున్నారు, అది కూడా చూద్దాం. స్టోరీ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా బాబుకి కోల్డ్ అవి తగ్గలేదు, తను ఇంకా చికాకు చేస్తూనే ఉన్నాడు, అందుకే డైలీ ఇవ్వడం కుదరడం లేదు.